Hello everyone, welcome back to my channel Shilpashyamala Vibes. ఈ వీడియో వచ్చేసి మా మమ్మీ వాళ్ళ కాలనీలో యాక్టివిటీస్ చేసుకుంటున్నారంట. డైలీ ఈవినింగ్ 5 to 6 ఆ టైంలో వీళ్ళందరూ డైలీ ఏదైనా ఒక స్పోర్ట్ అనుకోండి, ఏదో యాక్టివిటీ అనుకోండి, ఏదో ఒకటి చేస్తున్నారంట. ఈరోజు వచ్చేసి musical chairs.
Wish that I could cough out my emotions in a healthy manner
yesterday ఏంటి అంటే కబడ్డీ ఆడారంట. ఆ వీడియో నా దగ్గర లేదు, అందుకే post చేయలేదు. మా మమ్మీ అండ్ అట్లనే అత్తమ్మలు ఉన్నారు, మా వదిన ఉంది, వీళ్ళందరూ ఊళ్ళో అట్లా వరుసలు పెట్టుకొని పిలుచుకుంటారు కదా, మంచిగా ఉంటుంది కదా.
and just become the right person actually matters.
అందరు అత్తమ్మలే ఉన్నారు, ఒక వదిన, ఒక మా మమ్మీ, అందరు కలిసి ఆడుతున్నారు. సో సిటీలో ఏంటండి, ఎవరికెవరు టచ్లో ఉండరు, ఎవరితో ఎవరు మాట్లాడరు.
Drive my car to my little job
కానీ అది అట్లా కాదు కదా, ఊర్లో ఉంటేనే ఎంజాయ్మెంట్. అందరు కలిసి మాట్లాడుకుంటారు, అందరు అన్నిట్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు, కలిసిమెలిసి ఉంటారు.
and find some peace in the station after a while.
ఎన్ని గొడవలైనా ఉండనివ్వండి, అవన్నీ పక్కన పెట్టేసుకుంటారు, మంచిగా ఆడుకుంటారు. ఏదైనా issues ఉన్నా కూడా ఎమ్మటే సార్ట్అవుట్ చేసుకుంటారు, మంచిగా మాట్లాడుకుంటారు, మంచిగా టైం spend చేస్తారు.
But I wish there was a song with your name as the title.
ఇదనే కాదండి, మా కాలనీలో అన్నీ అలానే మంచిగా సెలబ్రేట్ చేసుకుంటాము.
Wish there was a song
వినాయకుడి నిమజ్జనం అనుకోండి, అమ్మవారి నిమజ్జనం అయినా కూడా సెలబ్రేషన్స్ అయినా అంతా కలిసిమెలిసి చేసుకుంటారు, మంచిగా అనిపిస్తుంది.
as the title.
నేను కాలనీకి వెళ్ళినప్పుడు అయితే మంచిగా ఎంజాయ్ చేస్తాను. ఎవ్రీ ఇయర్ వినాయకుడి నిమజ్జనానికి, అమ్మవారి నిమజ్జనానికి అయితే తప్పకుండా వెళ్తా. అంత బాగుంటుంది అక్కడ, అంత బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. అట్లా బాయ్సే ఎంజాయ్ చేయాలి, గర్ల్స్ ఎంజాయ్ చేయొద్దు, ఉమెన్స్ ఎంజాయ్ చేయొద్దు అనేది ఉండదు. అందరం కలిసిమెలిసి మంచిగా ఎంజాయ్ చేస్తుంటాము. సో ఎవరు రిస్ట్రిక్ట్ చేయరు, అంత బాగుంటుంది మా కాలనీలో.
That I hate, I tend to embrace.
so ఇవన్నీ musical chairs. మా మమ్మీ Second round వరకు, అంటే second position వరకు వచ్చేసి అయితే ఓడిపోయింది.
Wonder why I'm so opposite, I'm so backwards and upside down, such a clown, but I've got no frown on my little face.
ఎంత యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తుందో మా మమ్మీ అయితే, నాకు మంచిగా అనిపిస్తుంది. so ఇదైతే ఈ వీడియో అండి. ఇంకా videos ఉంటే పోస్ట్ చేస్తూ ఉంటాను. Please do support. And మీ కాలనీలో ఇట్లాంటి గేమ్స్ ఆడుతూ ఉంటే Comment చేయండి. For more videos subscribe to my channel Shilpa Shyamala Vibes.
Why am I so freaking